మిత్రులందరికీ పర్వాలేదు సార్. మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల సంఘం తరఫున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం చాలా కీలకమైంది. ఇంతకుముందు మా తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎంఎం రెహమాన్ గారు, జనం సాక్షి పత్రిక ఎడిటరు, వారు మాట్లాడుతూ చాలా విలువైన విషయాలు చెప్పారు. క్రమంగా తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ప్రజల భాష ఏది అని చెప్పేసి అన్నటువంటి దానికి అర్థాలు పరమార్థాలు మారిపోతున్నటువంటి ఒక దశ ఇవాళ వస్తూ ఉన్నది. రాజకీయాల్లో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం అనేది గతంలో మనం ఏపీలో చూసేవాళ్ళం. అక్కడ ఉన్నటువంటి నాయకులు ఒకరి మీద ఒకరు చాలా దుర్భాషలాడుకొని మాట్లాడితే మా తెలంగాణలో ఇది లేదు అని చెప్పి ఒక 10 ఏళ్ల కింద అనుకునేవాళ్ళం. ఆ తర్వాత కాలంలో ఏం జరిగింది అని చెప్పేసి అంటే రాజకీయ నాయకుల్లో దొంగలు, లంగలు, లఫంగలు అనేటటువంటి భాషని నాయకులే ప్రవేశపెట్టి వాళ్ళ స్థాయిని మరిచి మాట్లాడేటటువంటి పని చేశారు. ఇవాళ కూడా చాలా దుర్మార్గంగా కొందరి మీద దుమ్మెత్తి పోసేటటువంటి పని చాప కింద నీరులాగా కొనసాగుతున్నటువంటి దశలో ఉన్నాం. ఇది ఎటువైపు దారితీస్తుంది? దీన్ని పౌర సమాజం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మేధావులు, కవులు, రచయితలు అందరూ కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము చాలా బలంగా విశ్వసిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ కార్యక్రమం తక్షణమే పెట్టాలి అని చెప్పేసి అని అన్నప్పుడు పెద్దలు జస్టిస్ సుదర్శన్ రెడ్డి సార్ కానీ, అట్లాగే ఎమ్మెల్సీ కోదండరామ్ సార్ కానీ, పాషం యాదగిరి సార్ కానీ, చాడా వెంకటరెడ్డి సార్ కానీ వీళ్ళంతా కూడా ప్రశ్నించే గొంతుకలుగా మన సమాజంలో ఉన్నారు. అందుకే దీని మీద తక్షణమే ఇక్కడికి వచ్చి మాతో పాటుగా మద్దతు తెలిపినందుకు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి ప్రముఖ జర్నలిస్టులు వేణుగోపాల్ రెడ్డి అన్న కానీ, మా రగన్న కానీ, సాదిక్ భాయ్, అట్లాగే వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవడంలో భాగంగా ఈ సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి రాద్ధాంతాల్ని మనం జాగరూకతతోటి, ఎరుకతోటి ఖండించాల్సిన అవసరం ఉంది. నిజానికి జర్నలిస్టులు ఎవరు అంటే ప్రజలకి గొంతుకగా ఉండేవాళ్ళ, ప్రజలకు పాలకులకి మధ్య ఒక వంతెనలాగా ఉండేవాళ్ళ అనేటటువంటి ప్రశ్న ఇవాళ ఉత్పన్నమైతా ఉన్నది. జర్నలిజం అనేదాన్ని, దాని స్థాయిని దిగజార్చేటటువంటి పని చాలా దారుణంగా జరుగుతూ ఉన్నది. దీన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. అందుకోసం ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే మన చర్చ అనేది ఒక క్రమ పద్ధతిలో కొనసాగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సమావేశము మధ్యాహ్నం తర్వాత కూడా కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల వరకు మనకి హాల్ బుక్ చేసుకోవడం జరిగింది. కాబట్టి పెద్దలు వచ్చిన వాళ్ళందరి యొక్క సందేశాల్ని మనం విందాం. వాళ్ళు ఈ తెలంగాణ సమాజానికి దారి చూపేటటువంటి దిక్సూచులు, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు కీలక పాత్ర పోషించినటువంటి పెద్దలు పాశం యాదగిరి సార్ లాంటి వాళ్ళు, కోదండరాం సార్ లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి యొక్క సందేశాల్ని మనం విందాం. ఆ సందేశాల్ని మీడియా ద్వారా మనం ప్రజలకు చేరవేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. కుటుంబ సభ్యుల్ని మధ్యలోకి తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలాడడం అనేది నిజంగా ఒక నీచ సంస్కృతికి దారితీస్తా ఉన్నది. దీని వెనకాల రాజకీయ కారణాలు ఏవైనా ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉండొచ్చు, అధికార పక్షంలో ఉండొచ్చు, కానీ కుటుంబ సభ్యుల్ని కూడా దూషించేటటువంటి స్థాయికి తెలంగాణ సమాజం వెళ్తున్నది అంటే ఇది రానున్న రోజులలో మరింత ప్రమాదకరంగా మారుతుంది. తెలంగాణ ప్రజలకి, తెలంగాణ భాషకి, తెలంగాణ సంస్కృతికి ఒక గొప్ప చరిత్ర ఉంది అని మనం అనుకుంటున్నటువంటి దశ నుండి ఇవాళ దాన్ని దిగజార్చేటటువంటి ప్రయత్నం చాలా కుట్రపూరితంగా జరుగుతున్నది అని మేము తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల సంఘంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరి యొక్క సందేశాల్ని మనం విందాం. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మనం ముందుకు నడుచుకుందామని మరొకసారి మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే అన్న కరుణాకర్ దేశాయ్ గారు వచ్చారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.